జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము ఇరవై ఒకటవ శ్లోకము. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నన్ను ఆశ్రయించి ఆత్మసాక్షాత్కారమును పొందాలి అని ఫలాన్ని కోరుకున్నటువంటి వారు పొందే ఫలము ఎట్లా ఉంటుందో చెబుతూ ఉన్నాను, విను. వారు పొందేటటువంటి ఫలం పరిశుద్ధమైనటువంటి ఆత్మ. అది ఇంద్రియములకు గోచరము కానటువంటి ఒక శుద్ధమైనటువంటి ఆత్మ, ప్రకృతి సంబంధము లేనటువంటి పరిశుద్ధమైనటువంటి స్వరూపము ఆత్మ. నశించనటువంటిది కనుక అక్షరుడు అని చెప్పబడేటటువంటిది ఆత్మ. అర్జున, వేదవేత్తలంతా ఈ ఆత్మ స్వరూప స్థానాన్ని పరమగతి అని చెబుతూ ఉంటారు. ఎందుకంటే నా చేత నియమింపబడేటటువంటి అన్నింటిలోకెల్లా ఉత్తమమైనటువంటిది కనుక, నాకు ముఖ్యమైనటువంటి నియమన స్థానము కనుక దీనిని పరమగతి, పరంధామము అని అంటారు. అయితే ఈ ఆత్మస్వరూప సాక్షాత్కారాన్ని పొందినటువంటి వారు మళ్ళీ పుట్టరు, ఈ జనన మరణ చక్రములోనికి వెళ్ళరు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తనను ఆశ్రయించి ఆత్మసాక్షాత్కారమును కోరుకునేటటువంటి వారు పొందే ఫలము యొక్క వైభవాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ యొక్క దివ్యమైన ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మ ఎంత గొప్పదో పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ, ఆత్మ అంటే ఎవరో కాదు, ఎక్కడో ఉండదు, మనమే ఆత్మ, మనమే అంతటి గొప్ప పరిశుద్ధమైనటువంటి స్వరూపులము, మనమే అక్షరులము, మనమే భగవానుని చేత నియమింపబడే వాటన్నింటిలోకెల్లా ఉత్తమమైనటువంటి వారము. భగవానునికి ముఖ్యమైన నియమన స్థానము మనమే అనేటటువంటి నిజాలను పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ ఆ శ్రీకృష్ణ భగవానుడిని మాత్రమే శరణు వేడుకుంటూ శ్రీకృష్ణ భగవానుడిని శ్రీమన్నారాయణుడిని మాత్రమే కోరుకుంటూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో అరవై తొమ్మిదవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వసుదేవుడు నందునితో, ఓ నందా, వ్రేపల్లెలో ఉత్పాతములు జరగవచ్చు కనుక త్వరగా వెళ్ళు అని అనగానే నందుడు వ్రేపల్లెకు బయలుదేరాడు. దారిలో నందుడు ఇలా అనుకుంటూ ఉన్నాడు, వసుదేవుడు చెప్పింది నిజమేనేమో, గోకులములో ఏమైనా జరిగిందేమో, తన కుమారుడు శ్రీకృష్ణుడికి ఏమైనా ఆపద కలుగుతుందేమో అని నందుడు భయపడుతూ హరిం జగామ శరణం ఉత్పాత ఆగమ శంకిత, భయపడుతూ శ్రీమన్నారాయణుని యొక్క శ్రీ చరణారవిందములను శరణు వేడుకుంటూ ఉన్నాడు నందుడు. అయితే నందుడు గోకులానికి వచ్చేసరికి కంసేన ప్రహితా ఘోరా పూతన బాలఘాతిని, కంసు పంపున బాలఘాతిని పూతన పల్లెల మందల పట్టణముల నిలనెల్లచో బాలహింస గావించుచు. శిశువులను చంపేటటువంటి పూతన అనే రాక్షసి, కంసుని చేత పంపబడినటువంటి ఆ పూతన అనే రాక్షసి తన దుష్ట కార్యాన్ని కొనసాగిస్తూ గ్రామాలలో పట్టణాలలో తిరుగుతూ ఉంది. తిరుగుతూ తిరుగుతూ ఆ పూతన గోకులానికి వచ్చింది. ఆకాశములో స్వేచ్ఛగా తిరగగలిగినటువంటి ఆ పూతన యోషిత్వా మాయయా ఆత్మానం, ఆశ్చర్యకరమైనటువంటి సుందరమైనటువంటి స్త్రీ రూపాన్ని ధరించి ఆ పూతన గోకులములో ప్రవేశించింది అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకము. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.